హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను లాస్ట్ టైం ఒక వీడియో పెడితే దానిలో టెడీకి జస్ట్ కాలర్ కాకుండా ఇలా హార్నెస్ లాగా ఒకటి ఉంటుంది, అది తీసుకురమ్మన్నారు. సరే అని తీసుకొచ్చాను. నిజంగానే మీరు చెప్పినట్టు ఇది వేస్తే చాలా కన్వీనియంట్గా కంఫర్ట్గా ఉంది టెడ్డీకి. ఇంకా టెడ్డీ ఏమో మన లిఫ్ట్ దగ్గర తీసుకెళ్ళగానే గబగబ వెళ్ళి లోపల కూర్చుంటాడు అనమాట వాడు. మొత్తానికి వాకింగ్కి రాగానే ఈరోజు టెడ్డీకి ఒక కొత్త ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. వాడి పేరు స్పైడర్ అనమాట. ఆ కాలర్ ఊడిపోయిందని వాళ్ళు అడ్జస్ట్ చేస్తా ఉన్నారు. ఒక గంట సేపు పట్టింది. పాపం టెడ్డీ చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఇంకా ఆడుకునే మూడు ఉత్సాహం పోయిందని జనాలకి బేసిక్ సెన్స్ ఉండదని చెప్పి వెళ్ళి చెప్పేస్తున్నాడు. తగలబెట్టండి సార్ నిరంజన్ గారు, మీరు వస్తే వచ్చారు, లేకపోతే నీ ఆట వద్దు నువ్వు వద్దు అని చెప్పి వెళ్ళిపోతున్నాడు వాడు. ఇంకా మన బబుల్ విషయానికి వస్తే ఇది రెండో రోజు అనమాట. కూర్చొని తలకిందులకు తపస్సు చేస్తుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. దాని బాడీ వెయిట్ అంతా ఒకే ఒక గోరు మీద ఎలా వేసి బ్యాలెన్స్ చేస్తుంది చూడండి. మళ్ళీ నన్ను చూడంగానే దిగి దిగొచ్చేస్తుంది ఆడుకుందామని. ఈ కఠిన కఠోర తపస్సు కారణం ఏంటంటే టెడ్డీ గడు ఒక చీపురుతో ఆడుకోవడం చూసిందనమాట. డైరెక్ట్కి వెళ్ళి అడిగితే వాడు ఎగిరెగిరి అంటాడని ఒక వీడియోలో చూసారుగా, అందుకని చీపురు ఆవాహయామి అని అలా చేస్తుంది అనమాట. మొత్తం మీద వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.